శ్రీచందనం సమర్పయామి. ముఖవాసార్తే భోగీంద్రం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శక్త్యా సువర్ణపుష్పదక్షిణార్థం కించిత్ వ్యావాహారితం నీరాజనం దర్శయామి.
శాశ్వతే సహస్రకోటి యుగధారిణి
ఆదిదేవి మంగళం ములుగొనగరావమ్మ. ముమ్మూర్తుల శక్తి నీవే, ముగ్గురమ్మల మూలమీవే, చేసి మురిసడి తల్లి నీవే, ముజ్జగమ్ముల కన్న మాయమ్మ. దేవాదిదేవి మంగళం ములుగొనగరావమ్మ.
రాజరాజేశ్వర శ్రీ మత్కామేశ్వర కుటుంబిని
లోకనాథకదే తుభ్యం చాముండాయై సుమంగళం. ప్రపంచ సృష్టి రక్షాంసే పంచకార్యధురంధరే పంచబ్రహ్మాసనే తుభ్యం చాముండాయై సుమంగళం. నీరాజనముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జలేన ప్రదక్షిణం సమర్పయామి. పుష్పాక్షతేన దేవవందనం సమర్పయామి. ఆత్మరక్షాం ధారయామి. నేత్రరక్షాం ధారయామి. హస్తప్రక్షాళనం హస్తప్రక్షాళనం మంత్రపుష్పం గణాంబికా చ విద్మహే
గణాంబికాద విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి.
తన్నో గౌరీ ప్రచోదయాత్. నారాయణి నమోస్తుతే.
మేధాసి దేవి విదితా కిల శాస్త్రసారా దుర్గాసి దుర్గ భవసాగరనౌరసంగా శ్రీకైటభారి హృదయైకకృతాధివాస గౌరీ త్వమేవ శశిమౌళికృత ప్రతిష్ఠ.
దుర్గాసి దుర్గభవ సాగరరణౌరసంగా హృదయైకకృతాదివాస గౌరీ త్వమేవ శశిమౌళి కృత ప్రతిష్ఠా.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మహాగౌర్యై నమః. పాదారవిందయోః వేదోక్తమంత్రపుష్పం సమర్పయామి.
పుష్పం సమర్పయామి.
ఆలోకభామిని సుపూజితాం సురేశ్వరీం జనేశ్వరీం గణేశ్వరీం భవేశ్వరీం చరాచరాది సర్వలోకరక్షణే కృతోద్యమాం ముదా సదా భజామహే నమామహే నిశుంభశుంభభంజనీం సదా మరారినాశినీం మృకండు సోముకీర్తిదాం మృదంగనా మునీశ్వర ప్రపూజితాం తమాలనీలకుంతలాం ముదా సదా భజామహే
చేరా మహేశ్వరీం నాదతోషితా నమామహే మహేశ్వరీ
నమామహే మహేశ్వరీం నమామహే మహేశ్వరీం నమామహే మహేశ్వరీం. జగదంబా మహారాజ్ఞీ కీ జగదంబ విశ్వపాలిని మాతా కీ భోలా శంకర భగవాన్ కీ.
జై జై
హర నమః పార్వతీపతయే హర మహాదేవ హర.
జై హర హర.
వివాహకారం ప్రవేశ్య వివాహగా
వివాహగారమేత్య పాదౌ ప్రక్షాళ్య ఉపాభ్యాం పాద్భ్యాం నమోస్తు అనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి
పాదాక్షిశిరోరుబాహవే సహస్రనామనే పురుషాయ శాశ్వతే సహస్రకోటి అనుభవమితి శాకునాది మంత్రాన్ వాచయే.
శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. దుస్వప్నం ధురుదిదం తద్విషద్భ్యో దిశామ్యహం
నిరస్త్వారాత్ పరశురస్తు తే
నిభాతే త్వాహ వివర్షత స్వస్తి తేస్తు వనస్పతే స్వస్తి మే గోష్ఠమసి నమస్తే అస్తు మామాజిగంసే శిఖసి నసి వజ్ర
గోష్ఠమసి నమస్తే ప్రజా సంపాద్యర్థం స్త్రియము రంగశరీర రక్షణార్థం రక్షాబంధనం కరిష్యే.
శ్రియముద్భయే రక్షాబంధనం కరిష్యే బద్ధ్వా విశ్వేత్తాతే సవనేషు ప్రవాచ్యాయా చ కర్ధమగవన్నింద్రసంహతే పారావతో యత్పౌరుషో భృతో వస్వపావృణో శరభాయ ఋషిబంధవే రక్షాయ శుభతిథౌ.
యథా సంకల్పితానుసారేణ యజ్ఞోపవీత ధారణం కరిష్యే.
ఓం ప్రజాపతేర్యత్సహజం పురస్తాద్ ఆయుష్యమేదం గగమస్తు తేజః. యజ్ఞోపవీతదానముహూర్త సుముహూర్తోऽస్తు సుప్రవిష్టమస్తు దేవస్య అర్ఘ్యస్వాంగర్పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
శివ పర శివ ఈశ్వర మహేశ్వర త్రియార్ధేయ ప్రవరాన్విత శివ గోత్రోస్య సదాశివ శర్మణ పౌత్రాయ
పరశివ ఈశ్వర మహేశ్వర సదాశివ పంచాధ్యాయ ప్రవరాన్విత
పరమశివ గోత్రోద్భవాయ హరిషణ పరశుధరాయ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ ఆర్తత్రాణ పరాయణ
కన్యకా వామహస్తే బృహత్సామేతి కంకణం పత్నీయా.
కన్యకావామహస్తే.
ఓం బృహత్సామ.
కళ్యాణ మహోత్సవం గురించి ఇక్కడ కూర్చున్న మీకు అందరికీ తెలుసు కనుక కేవలం కళ్యాణం మాత్రమే ఇక్కడ జరుగుతుంది. మీ యొక్క అమూల్య సమయమును వృధా చేయకండి అని ఇక్కడ సేవా సమితి సభ్యులు కూడా తెలిపినారు. కళ్యాణ మహోత్సవం అంటే మనందరికీ తెలుసు, ఒక పెద్ద మంటపాన్ని ఏర్పరచుకొని ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండడం కోసం ముందుగా విఘ్నాలకు అధిపతి అయినటువంటి యొక్క విఘ్నరాజుని యొక్క పూజను మనం సమర్పించుకుందాం. తర్వాత ఏ స్థలంలో మనం కళ్యాణాన్ని పెట్టినామో ఆ స్థలము పరమాత్ముని యొక్క దృష్టి ఎప్పుడు పడిందో అప్పుడే శుద్ధి జరిగింది. కానీ మన దేహం, మనలో ఉండేటువంటి ఒక మనస్సు శుద్ధి కావాలి అంటే ధర్మము ఏది చెప్తుందో అది పాటిస్తేనే మన మనస్సు శుద్ధి కలుగుతుంది. ధర్మం ఏం చెప్పింది, ఎట్లా ఆచరిస్తారు ధర్మం అంటే వేదం ఏది చెప్తే వేదో హి ధర్మః ధర్మో హి వేదః అని శాస్త్రం. కనుక వేదంలో చెప్పిన విధంగా ఆయా మంత్రాల చేత కలశంలో గంగానది ఇత్యాది జలాలను ఆవాహన చేసుకొని మనము ఏమనుకుంటామంటే ఇంట్లో స్నానం చేసి వచ్చినాం అనుకుంటాం, కానీ భగవంతుని ఆరాధన చేయాలి అంటే న్యాసము అంటారు. ఆ న్యాసము ఏ వేద మంత్రాల ద్వారా కలశంలో జలాలు వచ్చినాయో ఆ జలాలన్నీ మన పైన ప్రోక్షణ చేస్తే తప్ప మనం భగవంతుని యొక్క ఆరాధనకు ఉపక్రమించడానికి ఎంత పెద్ద పీఠం వేసుకొని మనం కూర్చున్నా మనకు ఆ అర్హత ఉండదు. కనుక ఆ వేద మంత్రాల్లో చెప్పినటువంటి ఒక మంత్రాల ద్వారా కలశంలో వరుణుణ్ణి ఆవాహన చేసి శుద్ధి చేయడానికి కేవలం ఒక వరుణ భగవానుడే, ఆయన అనుగ్రహం ఉంటే తప్ప ఈనాడు మన ఐదు వేళ్ళు లోపలికి వెళ్ళలేవు. ఎందుకంటే వరుణుడు కురిస్తే తప్ప పంటలు పండవు, పంటలు పండితే తప్ప మనకు తిండి లోపలికి వెళ్ళదు. కనుక ఆ వరుణుని యొక్క అనుగ్రహం కోసము పుణ్యాహ వాచనము అని ఏ వాచనాలు చేస్తే పుణ్యం మనకు కలుగుతుందో అటువంటి వచనాల ద్వారా పుణ్యాహ వాచనాన్ని అంటే నీ కడుపులోనే జన్మిస్తాను. ఎందుకంటే అమ్మవారి యొక్క శక్తిని తట్టుకునేటువంటి ఒక బీజం లోపల కడుపు ఎవరిది ఉందా అని బాగా ఆలోచించి ఆలోచించి బ్రహ్మదేవుడి దగ్గర శాపము పొందినటువంటి ఒక మేనాదేవి భూలోకంలో పుడితే ఆ మేనాదేవి గర్భం పేరు హిమవంతుని యొక్క కుమార్తె కనుక హైమవతి అనేటువంటి ఒక పేరు. ఆమె పుట్టినప్పటి నుంచి శివుణ్ణే నిరంతరం ఆరాధన చేస్తుందట. ఆరాధన చేస్తూ ఉంటే తపస్సుకు బయలుదేరింది ఈవిడ. కేవలం పరమశివుడు తప్ప ఇంకా ఎవరూ లేరని చెప్పి తపస్సుకు వెళ్తుంటే తల్లి వద్దన్నది. లో పాల్గొన్న మనందరికీ ఆ పరమశివుని యొక్క పరిపూర్ణ అనుగ్రహ విశేషము చేత కళ్యాణ పరంపరలు మన ఇంట్లో కొనసాగి ఆయురారోగ్య భోగభాగ్యాలు కల్పించాలని ఇక్కడ ముందుగా మనం ఏం చేసినామంటే బ్రహ్మచారి గనక ఉపయజ్ఞోపవీతం ఉంటే కుదరదు, గృహస్థాశ్రమము తీసుకోవాలి గనక ముందుగా వివాహానికి వేంచేపు చేసి పాద ప్రక్షాళన చేసి కంకణాన్ని కట్టి మా అమ్మాయిని నీకు ఇస్తామయ్యా అని చెప్తే మరి మీ తరాలెవరు అని అడిగినారు. అడిగితే ఆయనకు జన్మనే లేనటువంటి వాడు ఆయన, ఆయనకి ఇక్కెక్కడి జన్మ అని ఆయన పేర్లనే అటు ఇటు అటు ఇటు చెప్పి తాత ముత్తాతల పేర్లు చెప్పినారు. ఒకవైపేమో పరమశివుని వైపు బ్రహ్మస్థానంలో ఉన్నది సాక్షాత్తు బ్రహ్మదేవుడైతే, పార్వతి అమ్మవారి యొక్క వైపు ఉన్నది గర్గ మహర్షి. ఆయన అమ్మవారి యొక్క గోత్రనామాలు చెప్పి నాకు నీకు తగినటువంటి ఒక కూతురు హిమవంతుని యొక్క కుమార్తె అని చెప్పి ఆమెను కూడా పక్కన కూర్చోబెట్టి వివాహ దీక్షగా ఒక కంకణాన్ని అమ్మవారి యొక్క ఎడమ చేతికి ఇప్పుడు కడుతూ ఉన్నారు.
వాతేన సకలేన రక్షా రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తో అస్తోద్య పూర్వోచ్చరిత అస్తు.
ముహూర్తో అస్తో సుప్రతిష్ఠితమస్తో ఏవం ముహూర్త తథాస్తు.
అద్య పూర్వోచ్చరిత ఏవం విశేషేణ విశిష్టాయాం శుభతిథౌ
ఏకవింశతి సంఖ్యోపర పురుషోత్తారక మహాదానాంతర్భూత కన్యాదానాంతర్నియత పూర్వభాజినాం లక్ష్మీనారాయణ వర ఉద్దిశ్య లక్ష్మీనారాయణ వర ప్రీత్యర్థం కన్యార్థమాగతమి
మహాధానాంతర్భూత దానాంతరణిత పూర్వభావిత లక్ష్మీనారాయణ వరముద్దిశ్య లక్ష్మీనారాయణ వరప్రీత్యర్థం ఆగతమిషం హేనో సదుఖా పూయమాన అభిచంద్రావర్ణ సోమా హిరణ్యరూపస్య హిరణ్యసంద్రగమానపార మధుపర్కః
రోహిత్
బ్రహ్మాండానామేకతమే వ్యక్తా వ్యక్తమహదహంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాద్యావరణే రావదేస్మిన్ మహది బ్రహ్మాండఖండయోర్మధ్యే
అష్టదిగ్గలో పరిప్రతిష్ఠితస్యాతల వితల సుతల తలాతల మహాతల రసాతల పాతాళస్యోపరి విరా చక్రవాకశీల మహానగ మధ్యవర్తిన్యాం మహానాలాజమాన ఫణిరాజశేషస్య దాస్య శీర్షా ఫలా ఫలి కాంచీవత్యలకాపురీ నామ పుణ్యపురీ విరాజితే.
అధో భాగే ఇంద్రాగ్నేయమనృతవర్ణ వాజవ్యకవైర ఈశాన్యాదష్టదిగ్వాలపాలితే
మరుద్రువ సోమాగ్నిరామ ప్రభంజన ప్రత్యూష ప్రభాసాఖ్యాద్యష్టవసు విరాజితే.
హరః ప్రజంభకరుద్రకటవ్యాదాపరాజితా కాపాలయైరైవత శంభకవృద్ధే ప్రశాకవే బహురూప ఏకాదశరుద్రై సంశోభితే యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణా సమాధ్యష్టాంగయోగ నిరృతే
వివస్వత్యాశితే వశిష్ఠవాలకల్య విశ్వర్గేద గౌతమాంగీరస విశ్వామిత్ర జమదగ్నే
ప్రహ్లాద కాంభోజ కామరూప సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర బంగాళ మగధ మాలవ నేపాళ కేరళ తమిళ పాంచాల కౌల మలయాళ సింహళ ద్రవిడ ద్రావిడ కర్ణాటక రాడ మరాఠ ఆంధ్రవైరాంధ్ర
పాండ్య పులేందాంధ్ర భోదగురు గాంధార విదేహ విదర్భ బాహ్లీక
నవోరషభూషితే
నవనావర్తక సంవర్తక కాల
దశారణ్యే
భాగీరథీ గౌతమీ నర్మదా తుంగభద్రావలాభ శ్రీమద్భగవతో నారాయణస్య నాభి సరోజ విరాజమానస్య విగుంశతి లక్షాన్వితస్య సకల జగదుత్పత్తి హేతో పరబ్రహ్మణ
భృగపౌలస్యాంఘిరదాద్రి మరీచే కశ్యప దక్ష వశిష్ఠ నారద నవ బ్రహ్మాణాం మధ్యే
కారణ బ్రహ్మణ పరమాయుర్వర్షశతం యాదమదౌత ప్రథమ మాసే ప్రథమ పక్షే ప్రథమ దివసేభ్యహాని ద్వితీయయామే చక్రమేణ సర్వరాశ్యాపకర్ష సంవిరకాలే బ్రహ్మలోకే చ నివాసిద్యర్థం
శతగవ్యద గగన ప్రవృతనాభగ నివాస సిద్ధ్యర్థం
సిద్ధ్యర్థం చెప్పండి. త్రిగుణీకృత
త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ
అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంత ప్రాప్తి అర్థం లక్ష్మీనారాయణ
ప్రాప్తి అర్థం లక్ష్మీనారాయణ వర ప్రీత్యర్థం కన్యాదాన ఆభరణైః యుత దాస్యామి
వర ప్రీత్యర్థం కన్యాదానం యుతాం దాస్యామి
విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా కన్యే మమాగ్రతో భూయా కన్యే మే దేహి పార్శ్వయోః కన్యే మే సర్వతో భూయా తత్తా బలం దైవ బలం తదేవ లక్ష్మీపదే తే
విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా తద్ధాన దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రియగం స్మరామి.
సావధాన సుముహూర్తే
సుముహూర్తే సావధాన
సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన విఘ్నేశ్వరో విఘ్న విదూషకారీ నిర్విఘ్నో
సావధాన విఘ్న విదోషకారే నిర్విఘ్నో వధూవరాభ్యాం వరదా భవంతు.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన ధాన
సుముహూర్తే శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందరి కోమలాంగీ పీతాంబరో రత్న విభూషణాఢ్యో వధూవరాభ్యాం వరదా భవంతు.
పీతాంబర రత్న విభూషణాఢ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన
సావధాన. పాంచాలపుత్రీ మణిరత్నధారీ దివ్యాంగు
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే
సావధాన సులగ్నే సావధాన.
గణ నిపుణ చరణారవింద సకల దిగందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయన ధ్రువం ధ్రువేణ హవిషా.
అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు తథాస్తు.
శ్రీమత్సింహాసనేశ్వరి చిరగ్నికుండ సంభూత దేవకార్యశోధ్యత ఉద్యతభాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకార అంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాధక నిజారుణ ప్రభాపూర వజ్ర బ్రహ్మాండ మండల చవిత్రాజానిక సర్వశోభిత ముఖచంద్రకలంకాభరణాభివిశేషక వనస్వర మాంగళ్య గృహతోరణ చల్లిక వస్త్రలక్ష్మీ పరివాహ చరణ్మీనాభలోచన నవచంద్రక పుష్పహర తాటంకజవలీభూతాతమోడుకమండల పద్మరాగశిలాదర్శ పరిభావికపోలభూః నవవిద్రుమ బింబస్య నిరదనచ్చర సుమత్సితకచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస అనాకలిత సాదృశ్య దుపకశ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్యసూ
అనాకలిత సాదృశ్యాచపక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర హృదయారవిందే భవం భవానీ సయదన్నమామి రాజరాజేశ్వర శ్రీమత్కామేశ్వర కుటుంబినే మృగనాథ తుభ్యం చాముండాయై సుమంగళమాసనే తుభ్యం చాముండాయై సుమంగళమనిరాజనకే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జలేన ప్రదక్షిణం సమర్పయామి. పుష్పాక్షతేన దేవగంధం సమర్పయామి. ఆత్మరక్షాం ధారయామి. నేత్రరక్షాం ధారయామి. హస్తప్రక్షాళనం మంత్రపుష్పం. జగదంబా మహారాజ్ఞీ జగదంబ విశ్వపాలిని కంఠే బధ్నామి శుభగే సంజీవ శరదాం శతముహూర్తోऽస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు తథాస్తు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. జగదంబ విశ్వపాలిని మాత కీ భోలా.
అభయాంజనేయ స్వామి కళ్యాణ మహోత్సవంలో కన్యాదాతలకి కళ్యాణదాతలకి ప్రసాదం ఇస్తాను సేవా.
స్వామి సేవా ట్రస్ట్ పక్షాన హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ మరి మీ అందరికీ కలిగినటువంటి అసౌకర్యానికి చింతిస్తున్నాం. మరి వచ్చే సంవత్సరం ఇంకా ఎక్కువ సంఖ్యలో మరి అక్కడ కూర్చోవడానికి చైర్స్ కానివ్వండి, ఇతర అరేంజ్మెంట్స్ కానీ మీ అందరి సహకారం అవసరం ఉంటుంది. మీరందరు చేయడం వల్లే మరి ఈరోజు ఇంత ఘనంగా మరి యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించుకో నిర్వహించుకోగలుగుతున్నాం. అలాగే మరి కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా కళ్ళకు కట్టినట్టుగా మరి సాక్షాత్తు పార్వతి పరమేశ్వరులు దిగివచ్చి ఇక్కడ కూర్చొని కళ్యాణం జరిపించుకుంటున్నారా అన్న విధంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి బ్రహ్మశ్రీ శ్రీ తిగుళ్ళ విశ్వశర్మ గారికి మరియు వారికి సహకారాన్ని అందించడానికి విచ్చేసినటువంటి వారి సమానంగా స్పష్టంగా మంత్రోచ్చారణ చదువుతున్నటువంటి శ్రీ భరత్ గా భరత్ శర్మ గారికి వారిద్దరికీ మనందరి పక్షాన ఆలయ కమిటీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పర్వదినం ముందు రోజున ఈ యొక్క కళ్యాణాన్ని చూడడం మన కళ్ళు చేసుకున్నటువంటి పుణ్యంగా మనం భావించాలండి. JAGTIAL పట్టణంలో ఉన్నటువంటి లక్ష యాభై వేల మంది జనంలో మరి ఇక్కడ ఒక ఆరు నుంచి ఏడు వందల మంది ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకిస్తున్నారు. నిజంగా మీ అందరి యొక్క ధన్య మీ జన్మ ధన్యమని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి అలాగే నిజమైన శివారాధన అంటే సేవా దానం. మరి అక్షయ పాత్ర లాంటి ఆ యొక్క దానం మీరు ఇచ్చినటువంటి యొక్క సహకారం మీ ఇంట అంతకు పదింతలై వర్షిస్తుందని చెప్పి మరి ఆలయ కమిటీ పక్షాన హృదయపూర్వకంగా పార్వతి పరమేశ్వరుని ఆరాధిస్తూ మనసారా కోరుకుంటున్న తులతూగాలని చెప్పి మరి ఆలయ కమిటీ పక్షాన ప్రత్యేకంగా కోరుకుంటూ ముత్యాలను స్వచ్ఛమైనటువంటి ముత్యాలు తెప్పించడం జరిగిందండి. ఆ యొక్క ముత్యాలు ఇప్పుడు కదిలించరాదన్నారు, వాటిని మాత్రం తర్వాత అందించడం జరుగుతుంది దాతలకు. ప్రసాదము మరియు శేషవస్త్రాన్ని ఇప్పుడు భువనగిరి శ్రీనివాస్ గారు ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మరి స్వామి యొక్క శేషవస్త్ర ఆశీర్వచనాన్ని అందుకోవాలి. నిజంగా సౌమ్యుడు, చాలా చ- చాలా చక్క మంచి మనిషి అండి. కోరుకంటి రామగారు దంపతులు కూడా ఇక్కడికి రావాలి. వారికి తో మా కుమారుడు సంజయ్ అన్న పిలిస్తే వెళ్ళారని ఇంతకుముందు అన్నారు. అదే విషయం తన మాటల్లో చెప్పారు. మరి మన అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఆలయ ప్రారంభం నుండి నిర్మాణ సమయంలో తన వంతు సహకారాన్ని అంది స్వాగతిస్తూ వారికి స్వామివారి శేషవస్త్రంతో ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాను. శ్రీ కొత్త మోహన్ గారు.